అందరికీ నమస్తే అండి. ముఖ్యంగా మీ ఏంటంటే మేము కొత్త బ్రిడ్జి దగ్గర ఉన్నాము. కొత్త బ్రిడ్జి దగ్గర టెలికాం డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు ఒక నాలుగు రోజుల కిందట ఇక్కడ గుంత దోగి పైప్ లైన్ ఇగ్గడం జరిగింది. సరే, వాళ్ళ పని అయితే అయింది, బాగానే ఉంది. పని అయిన తర్వాత వాళ్ళు యథాస్థితిగా ఊరికే పైన ఉసుకేసేసారు, పక్కకి వెళ్ళిపోయినారు. ఈ ఉసుక అనేది ఎంతవరకు నిలబడుతుంది అనేది మనకి గ్యారంటీ లేదు. అది చూడండి, మొన్న రీసెంట్లీగానే ఒక నెల రోజులు కూడా కాలేదు, మా మా కూటమి ప్రభుత్వంలో ఒక కోటి ముప్పై లక్షలు గుంతలు పుంచడానికి శాంక్షన్ అయింది.
ఆ బస్సు యూటర్న్ వేయాలంటే చూడు ఎట్లా అవుతుంది.
ఆ శాంక్షన్ లో భాగంగానే ఇక్కడ అన్ని గుంతలు పుడిచి రోడ్లు వేసినారు. మళ్ళీ రోడ్ వేసిన ఒక నెలకే ఈ ఆదోని రోడ్డు స్థితిగతులు ఈ రకంగా ఉంటే ఇంకా మా గోడు ఎవరికి చెప్పాలా, ఎవరికి వినుకోవాలా? కమిషనర్ గారు, మీరు ఫస్ట్ వాళ్ళు వాళ్ళు వర్క్ అయితే చేసుకోలేదని చెప్పట్లేదు. కాకపోతే చేసుకున్న తర్వాత వాళ్ళు ఒక ప్రొక్లైమ్తో కానీ ఏదైనా కానీ రోడ్ లెవెల్తో కానీ లెవెల్ చేసి ఉసుకేసి గరిసేసి ఏదో ఒక లెవెల్గా చేయాలా, అంతవరకే. కానీ రోడ్ వేసినారు, పైప్ ఎక్కినారు, లోపల వేసినారు, పోయినారంటే మూడు రోజుల నుంచి దాదాపు ఇక్కడ చాలా పది పది మంది కింద పడ్డారు. ఇక్కడ నుంచి ఇప్పుడు మార్కెట్ యార్డ్కి పత్తి రైతులు అనేది పత్తి తీసుకొస్తారు, హెవీ లోడ్లో తీసుకొస్తారు. మొన్న లోడ్ అంతా కింద పడింది, దాదాపు పత్తి అంతా నానిపోయింది. రైతుకి చాలా నష్టం. ముందుగానే రైతు ఉండే స్థితి అధోగతిలో ఉన్నాడు. ఈ ఆ ఆ కారణంలో ఆ కారణాల వల్ల మనం మన యొక్క నిర్లక్ష్య వైఖరిలో రైతు సఫర్ అవుతున్నాడు. ఇది మేజర్ వచ్చి ఇక్కడ నుంచి ఎక్కువ శాతము ఎయిటీ పర్సెంట్ తిరుగులాడే తిరుగులాడే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు రైతులే.
ఎయిటీ పర్సెంట్ పట్టి
మార్కెట్ నుంచి ఎరువులు తీసుకుపోవడమో లేకపోతే మార్కెట్కి పత్తి తోలడమో ఈ రకంగా జరుగుతుంది. మొన్న నాలుగు ట్రాక్టర్లు కింద పడినాయి, పత్తి అంతా నాలి నానిపోయింది, ఇద్దరు కింద పడినారు. ఇక్కడ చూడండి గుంత, మొన్న నెల కూడా కాలేదు. ఆ అబ్బాయి చూడండి మామూలు గుంత ఉందని వెళ్ళిపోతారు. ఈ టైప్లో ఇలాంటి యాక్సిడెంట్లు చాలా జరుగుతాయి. దయవుంచి నేను కమిషనర్ గారికి ఒకటే విజ్ఞప్తిస్తున్నాను సార్, ఇక్కడ మళ్ళీ మీరు అయినంత తొందరలో ఇక్కడ ఏదైతే ఉందో మళ్ళీ ఒకసారి ప్రొక్లైమ్తో లెవెల్ చేపించి రోడ్ లెవెల్ చేస్తారని చెప్పి నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. నా పేరు ఖాజా, ఆదోని.
మొన్న
మైక్ సరిగ్గా పెట్టుకోండి, ఇట్లా బయట పెట్టుకోవాలి మైక్. అది కాదు, మీరు పిలుస్తాను మేడం గారు.
ఆదోనిలో టెలికాం డిపార్ట్మెంట్ కొన్ని వైర్ల కోసమని గుంతలు తవ్వినారు. తవ్విన తర్వాత వీటిని కరెక్ట్ గా లెవెల్ గా బూడ్చి పెట్టాలన్న ఇంగిత జ్ఞానం లేకుండా ఎట్లా పట్ల అట్లా బుద్ర వదిలేసిపోయినారు. ఇప్పుడిప్పుడే ఒక ఆటో కూడా అక్కడ ఇరుక్కోనింది. ఇట్లా రోజు వెహికల్స్ ఇరుక్కుంటూ పోతున్నాయి. రెండు మూడు రోజుల నుంచి ఇక్కడ వెహికల్స్ కూడా చాలా మటుకు ఇరుక్కున్నాయి. ఉదయం కూడా ఒక ఇట్లా అంటే ఆటో ఉంది కదా, పత్తి పత్తి తీసుకొని పోయే ఆటో కూడా ఇరుక్కుపోయింది. దాదాపు లక్ష రూపాయల వరకు బోల్తా పడింది. బోల్తా పడడం గాయాలు కొంచెం అయినట్లున్నాయి. కాకపోతే పత్తి నష్టం అయితే బాగా, ఆస్తి నష్టం బాగా జరిగింది. లక్ష రూపాయల పైన ఆస్తి నష్టం జరిగింది. దీనికి ఎవరు టెలికాం డిపార్ట్మెంట్ ఏమైనా బాధ్యత వహిస్తుందా, లేకపోతే ఆదోని పురపాలక సంఘం పురపాలక వ్యవస్థ ఉంది కదా, మున్సిపల్ కమిషనర్ గారు ఏమైనా బాధ్యత ఏమైనా తీసుకుంటారా? అసలు నిద్రమత్తులో ఉన్నారా, లేకపోతే అదే పనులు ఏమైనా చేస్తున్నారా? పర్యవేక్షణ ఏమైనా ఉందా, ఏం లేదా? అతి గతి లేకోకుండా చేస్తున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు ఏమో రోడ్ల మరమ్మతుల కోసం అని ఆదోనికి కోటి రూపాయల పైన ప్రకటించినారు. ఆ డబ్బునంతా కూడా ఇట్లాంటి వాటికన్నా ఉపయోగించవచ్చు కదా. ప్రజలకు ఇంత అసౌకర్యం చేయడం అనేది కరెక్ట్ కాదు. అక్కడ చూడండిగా, ఆ వెహికల్స్ you turn చేసుకొని పోవాలంటే అట్లా ఎట్లా వెళ్తాయి అసలు? ఆడ నుంచి ఆడికి అక్కడ కూడా అట్లనే పడ్డాయి. రోజు రోజుకి వ్యవస్థ ఏమైనా పని చేస్తుందా, లేకపోతే నిద్ర మత్తులోనే తేలి ఆడుతా ఉన్నారా? దీన్ని తీవ్రంగా ఆదోని టీడీపీ పార్టీ తరఫున చాలా మటుకు ఖండిస్తానే ఉన్నాము. ఇదేమి వ్యవస్థ? ఆడ కూడా అట్లనే రాళ్ళు రెండు రెండు రాళ్ళు తేలిపోయినాయి. ఆడొక ఆట ఆడ ఏమి అసలు ఇదేమన్నా వ్యవస్థ పని చేస్తుందా, లేకపోతే ఊరికనే నిద్ర మత్తులో ఉండి కూర్చొని జీతాలు తీసుకొని పక్కకి వెళ్ళిపోతే ఒక పని అయిపోతుందని అనుకుంటున్నారా? ప్రజల సమస్యలు ఏం ఎమ్మెల్యే గారికి, కూటమి ఎమ్మెల్యే గారికి పడవా, కనపడవా? దీని వెంటనే కొంచెము టెలికాం డిపార్ట్మెంట్ తో మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడి వెంటనే ఈ సమస్యను పరిష్కరించవలసిందిగా నేను కోరుతున్నాను. నా పేరు అంజనమ్మ, తెలుగు మహిళా కార్యనిర్వాహక కార్యదర్శి ప్లస్ ఆదోని టౌన్ ఐటీడీపీ టౌన్ అధ్యక్షురాలు.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్.